ఢిల్లీలో కృత్రిమ వర్షం. దేశ రాజధాని ఢిల్లీలో పెరుగుతున్న వాయు కాలుష్యానికి చెక్ పెట్టేందుకు ప్రభుత్వం కొత్త ప్రయత్నం ప్రారంభించింది. క్లౌడ్ సీడింగ్తో కృత్రిమ వర్షం కురిపించేందుకు ముహూర్తం ఖరారు చేసింది. జూలై నాలుగు, పదకొండవ తేదీల్లో ఇందుకు అనువైన వాతావరణ పరిస్థితులుంటాయని ఢిల్లీ పర్యావరణ శాఖ మంత్రి మంజిందర్ సింగ్ సిర్సా తెలిపారు. కాన్పూర్ ఐఐటి రూపొందించిన ఈ ప్రణాళిక పూణేలోని భారత వాతావరణ విభాగం సాంకేతిక సహకారం అందజేస్తోందని వివరించారు. జూలై మూడవ తేదీ వరకు క్లౌడ్ సీడింగ్కు అనుకూలంగా సానుకూల పరిస్థితులు లేవని అన్నారు. జూలై నాలుగు, పదకొండవ తేదీల్లో వాతావరణం ఒకవేళ సహకరించకపోతే మరో తేదీలో విమానం ద్వారా క్లౌడ్ సీడింగ్కు అనుమతి ఇవ్వాలని డీజీసీఏకు లేఖ రాశామని చెప్పారు. ఢిల్లీ వాసులకు పరిశుభ్రమైన గాలిని అందించడమే తమ యొక్క లక్ష్యమని పేర్కొన్నారు. వాయువ్య, ఔటర్ ఢిల్లీ ప్రాంతాల్లో వంద చదరపు కిలోమీటర్ల పరిధిలో గంటన్నర పాటు సెస్నా రకం విమానం ద్వారా మేఘమథనం జరుగుతుందన్నారు. ఇందుకోసం silver iodide, iodised salt, rock salt వంటి వాటిని వాడతామని పేర్కొన్నారు.